హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు పెసరపప్పు అయితే చేసి చూపిస్తున్నాను. ఒంటికి చాలా చలువ చేస్తుంది. ముందుగా పెసలను అయితే తీసుకొని వాటిని బాగా ఒక 2-3 సార్లు అయితే నీట్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక దీనిలోకి కావాల్సినన్ని టమోటాలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకొని టమోటాలను అయితే వేసుకొని తర్వాత కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం మేమైతే పచ్చిమిరపకాయలు ఎక్కువే వాడుకుంటాము, కారము పులుపు బాగా తింటాము. అందుకని సన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా వేసుకుంటే రుబ్బేటప్పుడు ఎక్కువ తొక్కులు తొక్కులుగా అయితే ఉండవు, నైస్గా మెదిగిపోతాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని అయితే పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకొని ఒక 4 తెల్లబాయలు అయితే వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పప్పులో తాలింపులైనా వేసుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెము 4 తెల్లబాయలు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్లు వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు నేనైతే పక్కన క్యారెట్ తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా క్యారెట్లు తీసుకొని వాటిని సన్నగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ అయితే తీసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొన్ని శనగపప్పు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కడిగిన క్యారెట్ని తీసుకొని దాన్ని కూడా ఈ తాలింపులో వేసుకొని కొంచెం బాగా కలిపెట్టుకోవాలి. తర్వాత కొంచెం మూత పెట్టుకొని అది నూనెలోనే ఉడికియాలి. నేనైతే ఏం నీళ్ళు పోసుకోను, కొంచెం కడిగిన నీళ్ళే దాంట్లో బాగా ఊరి క్యారెట్ బాగా ఉడికిపోతుంది. తర్వాత కొంచెం మూత పెట్టేసుకొని తీసేసుకొని కొంచెం కారము, సాల్టు, ధనియాల పొడి అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేనైతే ఏ పప్పుల పొడి అయితే రెడీ చేసుకోలేదు, ఎందుకంటే నేనైతే ఎండు కొబ్బరి తురుమునైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఎండు కొబ్బరి తురుము పెట్టుకొని దీంట్లో వేసుకుంటానండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి శనగల పొడి వేస్తే స్మెల్ వచ్చేస్తుంది, అందుకనేసి ఎండు కొబ్బరి తురుమును మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది తాలింపు. ఇప్పుడైతే పప్పు ఉడికి ఒక 4 విజిల్లు అయితే వచ్చేసిందండి. తర్వాత కుక్కర్ని తీసేసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు పప్పు అయితే ఎంత బాగా ఉడికిపోయిందో. బాగా ఒక 4-5 విజిల్లు అయితే రానిచ్చాను, బాగా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత నీళ్ళన్నీ వంచేసుకొని దాన్ని పప్పు గుత్తి తీసుకొని నైస్గా రుబ్బుకోవాలి. బాగా మెత్తగా రుబ్బేసుకొని తిరగమూత అయితే పెట్టుకోవాలి. బాగా కొంచెం తిరగమూత పెట్టుకున్నాక కొంచెం బాగా తెరిలినాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈరోజైతే సాటర్డే, నేనైతే పప్పు, అన్నం, క్యారెట్ తాలింపు అయితే ఒకేసారి పొద్దున్న టిఫిన్కి మధ్యాహ్నం అన్నానికి అయితే చేసేసాను. ఏం టిఫిన్ చేసకపోలేదు. తర్వాత ఈరోజు సాటర్డే కాబట్టి నేను పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే పూజ చేసేది కూడా చూపిస్తున్నానండి. ఇదైతే నా దేవుడి రూము. దేవుడి రూమ్ అని శుభ్రంగా సపరేట్గా ఏం లేదు, ఒక వుడ్ పీస్ మాదిరి పెట్టించారు. అక్కడే ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా శనివారం అయితే నేను బాగా కొంచెం నీట్గా పూజ చేసుకుంటాను నిదానంగా.
అందుకని పొద్దున్న టిఫిన్లు ఏం పెట్టుకోను. శనివారం మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. అందుకే నేను శనివారము నీట్గా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నాను. రోజు చేస్తాము, మామూలు దీపారాధన అయితే చేస్తాము. ఎక్కువ శుక్రవారము, శనివారము, మంగళవారం అయితే కొంచెం గ్రాండ్గా చేసుకుంటాను. అంత అయిందండి ఒకేసారి పూజ అంతా అయ్యేలోప పొద్దున్నే 10:30 11 గంటలు అయిపోయింది టైము. ఇప్పుడైతే అన్నము, పెసరపప్పు, క్యారెట్ తాలింపు అయితే వేసుకొని తిని చూపిస్తున్నానండి ఎలా ఉందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాకైతే ఇలా బాగా కుదురుతుంది. ఒకసారి తిని చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే ఒకేసారి నా మధ్యాహ్నం లంచ్, టిఫిన్ రెండు. చాలా బాగుందండి. తింటా ఉంటే వేడివేడిగా ఉంది, కాలిపోతూ ఉంది, అందుకే ఊపుకుంటా తింటా ఉన్నాను. బాగుంది. Thank you so much అండి. నా వీడియోకి ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.